జలాశయాల్లో పుష్కలంగా నీరు ఉన్న ఆయకట్టుకు నీరందించడంలో కూటమి ప్రభుత్వం అలసత్వం వహిస్తోందని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఆరోపించారు. ఆయకట్టు పరిధిలోని చెరువులకు నీరివ్వాలని అధికారులను కోరుతున్నా స్పందించడం లేదని ఫైర్ అయ్యారు. ఇక మరోవైపు చంద్రబాబు నాయుడు ఎక్కడ పర్యటించినా పులివెందుల నియోజకవర్గాన్ని హార్టికల్చర్ హబ్గా ప్రచారం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. కానీ పులివెందుల నియోజకవర్గానికి నీరు ఇవ్వడంలో ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదని ఎంపీ అవినాష్ రెడ్డి అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం నిద్రమత్తు వీడి దృష్టి సారించాలని ఆయన డిమాండ్ చేశారు.
లింగాల బ్రాంచ్ కెనాల్ పరిధిలో అయితేనేమి, జీకేఎల్ఐ పరిధిలో అయితేనేమి, పులివెందుల బ్రాంచ్ కెనాల్ పరిధిలో అయితేనేమి, ఈ మూడు సిస్టమ్స్ కింద వాటర్ మేనేజ్మెంట్ ఎప్పుడూ లేనంత ఘోరంగా ఈ సంవత్సరం. ఇప్పటికే ఒకవైపు శ్రీశైలం నిండుగా ఉంది, ఓవైపు గండికోట సుమారుగా ఫుల్ ఉంది, సిబిఆర్ లో దాదాపు ఆరు టీఎంసీలు ఉన్నాయి, పైడిపాలెంలో సుమారుగా వాటర్ ఉన్నాయి. అన్ని రిజర్వాయర్లలో పుష్కలంగా నీళ్లు ఉన్నప్పటికీ కూడా ఆయకట్టులో ఉన్న చెరువులకు నీళ్లు ఇవ్వడంలా కేవలం నెగ్లిజెన్స్, ఎవడు పట్టించుకోకపోవడం. ఎన్నోసార్లు ఫోన్లు చేసినాం, ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినాం, కానీ ఎవడు పట్టించుకోని పరిస్థితుల్లో ఈరోజు మరి డిఈ ఆఫీస్కి వచ్చి, లింగాల బ్రాంచ్ కెనాల్కి సంబంధించిన డిఈ ఆఫీస్కి వచ్చి ముఖ్యంగా ఎర్రబల్లె చెరువుకు, భూమగారిపల్లి చెరువుకు సత్వరమే నీళ్లు ఇవ్వాలని చెప్పి మనవి చేయడం జరిగింది. ఒక్క ఎర్రబల్లె చెరువు అనేది ఈ మధ్య మీరు వీడియో కూడా చూసి ఉంటారు. ఎర్రబల్లె చెరువుకి ఇస్తే కన్నా దాదాపు దాని బెనిఫిట్ పది గ్రామాలకు ఉంటుంది. అటువంటి ఇంపార్టెంట్ ట్యాంక్ కు రెండు నెలలుగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏమన్నంటే మోటార్లు కాలిపోయినాయంటారు. మోటార్లు మేము రిపేర్ చేపిస్తామంటే ఒప్పుకోరు.